కావలి జలదంకి శివాలయంలో మహాశివరాత్రి సందర్భంగా కళాకారుల సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు గంగాధర్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు నెల్లూరు సిటీ 16వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ పిన్ను గంగాధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉచిత పౌరాణిక నాటక ప్రదర్శనలు చేశారు. భక్త చింతామణి నాటకంలో భవానీ పాత్రలో పిన్ను గంగాధర్ రెడ్డి, చింతామణి పాత్రలో విజయారాణి, వాకాటి మాధవారెడ్డి, జయరాజు తదితరులు శ్రీరామాంజనేయ యుద్ధం, సత్యహరిశ్చంద్ర తదితర నాటక ప్రదర్శనలు చేశారు. ఈ నాటక హావభావాలు, పద్య కవిత వ్యాఖ్యానాలతో చేసిన నాటక ప్రదర్శనలు ప్రేక్షకులను అలరించే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా electrical Lakshmanareddy, Mohan Reddy, SI Srinivasulu Reddy, Ravinder Reddy, Madhavareddy, department Mastanaiah, Venureddy తదితరులు పాల్గొని కళాకారులను అభినందించారు.
తారసిల్లు వరకే పురుషాగ్నునంతలేసి సామంతములాడినన్ దిగువు మాటలు పలికిన ఎంతులో హవ్వ హవ్వవ్వ ఇంతులో తారసిల్లు వరకే. కామినీ మణి కాంత దృగంచలాగ్ని కలికాల వరించు కపాటి సోకెనేని. ఎంతటి పండితుండైనా, ఎంతటి పండితుండైనా ఇట్టే ఇట్టే. ఏమండి ఒక్క నిమిషం. ఎంతటి పండితుండైనా పెద్దలు ఒక మాట అన్నారు. ఏమన్నారు చెప్పండి?
ఏమన్నారు?
ఏమన్నారు చెప్పండి?
ఏమన్నారు
మీరు చెప్తారా నేను చెప్పేదా? ఎంతటి వారైనా కాంతకు ఏమండి అందరూ ఒప్పుకోవాలి, పెద్దవారందరూ చిన్నవారందరూ, ఎంత వారైనా కాంతకు దాసులే. ఎంతటి పండితుండైనా, ఎంతటి పండితుండైనా ఇట్టే ఇట్టే ఎన్న పోలికను. చాలా మంచివారండి మీ రెడ్డి గారు. ఇంతులు తారసిల్లు వరకే.
చింతామణి ఇక్కడ చింతామణి.
మీ రెడ్డి గారు మంచి
సోదరులు,
పెద్దరెడ్డి, పెద్దారెడ్డి,
సోదరులు పెద్దారెడ్డి గారు 100 రూపాయలు కానుకలిచ్చారు. ఆ 100 కూడా ప్రభావం ఏమో,
200 నాకే ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ గంగమ్మ తల్లి చల్లగా కాపాడాలి.
ఈ గుడి ప్రభావం ఏమో, ఆ 100 రూపాయలు కూడా ఎక్కడికి చేరాలో అక్కడికే చేరిపోయింది. చింతామణి, అదీనుగాక అతని భార్య భూలోకరమ్మ.
ఏమండి? వెర్రివాడు చాలా ఏళ్ళకి వచ్చే వారిలో ఎవరి భార్య చక్కనిది కాదు. ఏమండి, చాలా ఏళ్ళకి వచ్చే వాళ్ళ భార్యలందరూ చక్కని వాళ్ళే. వాళ్ళకి చక్కని భార్యలుండి కూడా ఈ బాధ ఏందో, ఈ బాధ ఏందో ఎంత చెప్పినా వినరు. ఏమండి, ప్రాణము కలిగినట్టి మేల్పసిరి బొమ్మ అవయవంబులు కలిగిన అలరు బొమ్మ. అట్టి భార్యను విడచి, ఏమండి, అట్టి భార్యను విడచి అవ్వా అకట. నేటికి నేటికి ఈ నాటికి అవ్వా రామచంద్ర ప్రభు ఎన్ని కొంపలు చచ్చితా ఎరుగవక్క. ఇందులో తారసిల్లు వరకే పురుషాగ్నులంతలే.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.